హలో హాయ్ అండి, welcome back to my channel. మరికొన్ని కిచెన్ టిప్స్ని ఈ వీడియోలో షేర్ చేశాను. మీకు ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం మామూలుగా సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కొన్ని సరుకులు ఇలా కవర్లో మూట కట్టి ఇచ్చేస్తూ ఉంటారు. ఒక్కోసారి ముడి రాకపోతే కవర్ని చించేస్తూ ఉంటాము. ఆ కవర్ని మళ్ళీ మనము యూజ్ చేసుకోవడానికి రాదు కదా. అలా కాకుండా ఇలా ఏదైనా ఒక సేఫ్టీ పిన్ని తీసుకొని ఈ సేఫ్టీ పిన్ని ఈ విధంగా కవర్ ముడి లోపల పెడితే ఆ ముడి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కోసారి ముడి గట్టిగా వేసేసి ఇచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ విధంగా సేఫ్టీ పిన్తో మనం చాలా ఈజీగా కవర్కున్న ముడిని తీసేసి మళ్ళీ మనం ఆ కవర్ని యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత సెకండ్ టిప్ వచ్చేసి, మనం మామూలుగా ఇలాంటి చిన్న చిన్న ఆలుగడ్డలు తొక్క తీయాలి అంటే చాలా కష్టపడుతూ ఉంటాం కదండి. పెద్ద పెద్ద ఆలుగడ్డలకి కూడా మామూలుగా పీల్ చేయాలి అంటే ఇలా కష్టపడుతూ ఉంటాం. ఒక్కోసారి చాలా స్కిన్ వచ్చేస్తుంది. మామూలుగా మనం ఇలాంటి గ్రేటర్తో ఇలా స్కిన్ తీసేసినప్పుడు. అలా కాకుండా ఈ విధంగా చేయండి. ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా మనం చాలా ఈజీగా తీసుకోవచ్చు. మనందరి ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటి క్యాప్స్ని తీసుకొని ఆ క్యాప్స్తో ఈ విధంగా మనం ఆలుగడ్డల్ని పైన ఆలుగడ్డలే కాకుండా క్యారెట్ పైన కూడా మనం చాలా ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకుంటే స్కిన్ ఒకటి మాత్రమే వస్తుంది. చాలా ఈజీగా పైన స్కిన్నే వస్తుంది, కానీ లోపలిది కట్ అవ్వదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చాలా ఈజీగా తీసుకోవచ్చు. మన చేతులు కూడా కట్ అవ్వదు. చూస్తున్నారు కదా, స్కిన్ మాత్రమే వస్తుంది. ఈ విధంగా బాటిల్ మూతతో ఇలాంటి చిన్న చిన్న ఆలుగడ్డల్ని పీల్ చేసుకోవచ్చు మనం చాలా ఈజీగా. తర్వాత థర్డ్ టిప్ వచ్చేసి, మనం ఈ విధంగా బాస్మతి రైస్ని ఎప్పుడో ఒకసారి యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే మనం రైస్ తెచ్చుకొని అలాగే పక్కన పెట్టేస్తూ ఉంటాము. అది కొన్ని రోజులకి పురుగు పట్టి పాడైపోతూ ఉంటుంది. చాలా రోజులు నిల్వ ఉండాలి అంటే ఈ విధంగా చేయండి. ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ని కానీ తీసుకొని అందులోకి కొద్దిగా పసుపును తీసుకోండి. ఇలా పసుపును తీసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఈ ముడిగా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని తర్వాత దీనికి దారం కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఏది ఉంటే అది పెట్టండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నా దగ్గర రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, కొత్తిమీరకి వచ్చినవి. ఆ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మనము రబ్బర్ బ్యాండ్ వేసుకొని కానీ ఏదైనా దారం కట్టుకొని కానీ ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఏ కవర్లో కానీ డబ్బాలో కానీ మనం రైస్ని స్టోర్ చేసుకుంటున్నామో ఆ డబ్బాలో మనం ఈ విధంగా పసుపుని వేసి పెట్టుకుంటే పురుగు పట్టకుండా పాడవకుండా బియ్యం చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. తర్వాత వీటిని మనము ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ఈ విధంగా బాస్మతి రైస్ని కానీ ఏ రైస్ని అయితే చాలా రోజులు యూజ్ చేయకుండా పెడతామో దాన్ని ఈ విధంగా స్టోర్ చేసుకోవడానికి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఫోర్త్ టిప్ వచ్చేసి, మనం ఒక్కోసారి మన క్లిప్పులు ఇలా విరిగిపోతూ ఉంటాయి కదండి. అలా విరిగిపోయినప్పుడు మనం ఈ ప్లాస్టిక్ క్లిప్పులని మనం చాలా చాలా ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు. ఒక్కోసారి వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ విధంగా ఒకసారి ఆలోచించి చూడండి. మనం వీటిని కూడా మనమే ఇంట్లో రిపేర్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. దీనికి ఉన్న స్ప్రింగ్ ఉంది కదండి, ఆ స్ప్రింగ్ని ఈ విధంగా పైకి లేపి మన ఏదైతే ఊడిపోయిందో దానికి ఈ విధంగా చాలా ఈజీగా వేసేసుకొని పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం చాలా ఈజీగా తెలివితో ఆలోచిస్తే మనము దీన్ని కూడా రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనము ఇలా విరిగిపోయిన క్లిప్పుల్ని పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఆడవాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎమర్జెన్సీలో ఎప్పుడైనా మనకి డేట్ వస్తున్న కరెక్ట్ టైం తెలియనప్పుడు మనం ఈ విధంగా ప్యాడ్ పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి. బ్యాగ్లోంచి మనం ఏమైనా కీస్ కానీ ఏమైనా తీసినప్పుడు ఒక్కోసారి కింద పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ప్యాడ్ పడిపోయింది అనుకుంటాము, షేమ్ అనిపిస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో మెడిసిన్ కవర్స్ ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా, ఆ మెడిసిన్ కవర్ తీసుకొని ఆ కవర్లో ఈ విధంగా ప్యాడ్ పెట్టుకొని తర్వాత బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఒకవేళ కింద పడినా కూడా అది మెడిసిన్ కవర్ లాగానే కనిపిస్తుంది, కానీ అందులో ప్యాడ్ ఉన్నట్టు తెలియదు. అదేవిధంగా మనము వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ కవర్తో సహా తీసుకువెళ్ళి మనము రీయూజ్ చేసిన ప్యాడ్ని అందులో పెట్టేసి డస్ట్బిన్లో పడేయచ్చు. ఈ విధంగా మనం మెడిసిన్ కవర్ని వేస్ట్ అని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్యాడ్ పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకుంటే మనకి అత్యవసరమైనప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మామూలుగా స్టవ్ మీద ఏదైనా పొంగిపోతున్నప్పుడు హడావిడిగా చేతులు పెట్టేసేసి దించేస్తూ ఉంటాం. అలాంటప్పుడు చేతులు కాలిపోతూ ఉంటాయి కదా. అలాగే కాకుండా సడన్గా ఏదైనా పట్టుకున్నా కూడా చేతులు కాలినప్పుడు ఈ విధంగా చేయండి. మనందరి ఇంట్లో కోల్గేట్ అవైలబుల్గా ఉంటుంది కదా. కోల్గేట్ కాకపోయినా సరే ఏదైనా పేస్ట్ అవైలబుల్ ఉంటుంది కదా. ఏమంటే కాలిన చేతులకి ఈ విధంగా అప్లై చేసుకోండి. చేతులే కాదు, నూనె చేతుల మీద పడ్డా కూడా ఎమ్మటే కోల్గేట్ని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే బొబ్బలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా చల్లగా కూడా ఉంటుంది, మంట పుట్టకుండా. ఈ విధంగా మన ఇంట్లో ఒక కోల్గేట్ పేస్ట్ని అవైలబుల్గా పెట్టుకుంటే కోల్గేట్తో అయితే కొంచెం తొందరగా క్లియర్ అవుతుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి, మనము మామూలుగా రైస్ తెచ్చుకున్నప్పుడు కొత్తగా బియ్యము, ఆ బియ్యంలో ఏమైనా కలిసాయా, ప్లాస్టిక్ బియ్యమా అని డౌట్ వచ్చినప్పుడు ఈ విధంగా బియ్యాన్ని చెక్ చేసుకోండి. ఏదైనా గిన్నెలో కానీ గ్లాస్లో కానీ వాటర్ని తీసుకొని ఆ వాటర్లో ఈ విధంగా బియ్యాన్ని వేసుకోండి. మంచి బియ్యం అయితే ఇలా అడుక్కి వెళ్ళిపోతాయి. ఏదైనా ప్లాస్టిక్ కలిస్తే ఈ విధంగా పైకి తేలుతూ ఉంటాయి. నేను తీసుకున్న బియ్యం మంచి కాబట్టి పైకి ఏమీ తేలలేదు, అన్నీ అడుక్కునే ఉన్నాయి కాబట్టి మంచి బియ్యం అయితే ఈ విధంగా అన్నీ అడుక్కి వెళ్ళిపోతాయి, ప్లాస్టిక్ అయితే పైకి తేలుతాయి. ఈ విధంగా మనము బియ్యాన్ని చెక్ చేసుకోవచ్చు బియ్యం తెచ్చుకున్నప్పుడు. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. తర్వాత ఎయిత్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో కరెంటు పోయినప్పుడు మనం ఈ విధంగా క్యాండిల్స్ని వెలిగించుకుంటూ ఉంటాం కదండి. కింద మనము క్యాండిల్ వెలిగించడానికి ఏ ప్లేస్లో అయితే టేబుల్ మీద దేనిపైన అయినా క్యాండిల్ వెలిగించడానికి ఈ విధంగా కొద్దిగా వ్యాక్స్ వేసి దానిపైన క్యాండిల్ వెలిగిస్తూ ఉంటాం కదా. అలా వెలిగించిన తర్వాత ఆ వ్యాక్స్ క్యాండిల్ మెల్ట్ అయిపోయి వ్యాక్స్ అంతా కింద పడిపోతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఈ విధంగా క్లీన్ చేసుకొని దాన్ని గిరుతూ ఉంటాము. ఆ గిరినవి మచ్చలు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఆ వ్యాక్స్ని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ వ్యాక్స్ పైన టిష్యూ పేపర్ని కానీ న్యూస్ పేపర్ని కానీ వేసి దానిపైనుంచి ఈ విధంగా ఐరన్ బాక్స్ని వేడి చేసి ఈ విధంగా మెల్ట్ చేసుకొని మనము వ్యాక్స్ని క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా వ్యాక్స్ అంతా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ఎంత వ్యాక్స్ పడినా కూడా మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఐరన్ బాక్స్ని వేడి చేసుకొని మనం చాలా ఈజీగా వ్యాక్స్ ఉన్న ప్లేస్ని చాలా నీట్గా చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఎయిత్ టిప్ వచ్చేసి, పిల్లలకు హోంవర్క్ రాసేటప్పుడు ఒక్కోసారి ఎరేజర్ పోతూ ఉంటుంది కదా, అలా ఎరేజర్ పోయినప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళ దగ్గర ఎరేజర్లు అవైలబుల్ లేనప్పుడు ఈ విధంగా చేయండి. రబ్బర్స్ లేనప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో కొత్తిమీరకి కానీ ఏదో ఒక దానికి కానీ రబ్బర్ బ్యాండ్స్ వస్తూ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా పెన్సిల్ చివర పైన ఈ విధంగా ఫోల్డ్ చేసి వేయండి. ఇలా వేస్తే దాంతో మనం చాలా ఈజీగా ఎక్కడైతే రాంగ్ రాసారో దాన్ని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎరేజర్ లేనప్పుడు, ఎరేజర్ పోయినప్పుడు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్తో మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, ఈ విధంగా చెడుపుకోవడానికి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ రబ్బర్ బ్యాండ్తో మనం చాలా ఈజీగా ఎక్కడైతే తప్పు రాసామో దాన్ని చెరుపుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. తర్వాత నైన్త్ టిప్ వచ్చేసి, మన పాలు అయిపోయిన తర్వాత పాల గిన్నెని షింక్లో పడేస్తూ ఉంటాం కదా తోమడానికి. అలా కాకుండా వీటిలో ఇంకా చాలా మీగడ మిగిలి ఉంటుంది. చూస్తున్నారు కదా, అంచులకి చాలా మీగడ మిగిలి ఉంది. మనం రోజు సాయంత్రం పూట చపాతీలు చేసుకునే అలవాటు ఉంటే ఈ గిన్నెని మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి ఎంత చపాతీ పిండి కావాలో ఆ పిండిని అంతా ఈ గిన్నెలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం చపాతీ పిండిని కలుపుకుంటే ఆ మిగడంతా వేస్ట్ అవ్వకుండా పిండిలో కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలుపుకుంటే మనం ఈ గిన్నెలోనే మనం చపాతీ పిండిని కలిపేసేసుకోవచ్చు. మళ్ళీ వేరే గిన్నె పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అందులోనూ మీగడ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా వాటర్ పోసుకొని మనకి ఎంత వాటర్ కావాలో చూసుకొని ఈ విధంగా చపాతీ పిండిని కలుపుకొని మనము ఈ గిన్నెలో ఉన్న మీగడనంతా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పాలు కాచిన తర్వాత గిన్నెని అలాగే డైరెక్ట్లో షింక్లో వేయకుండా ఈ విధంగా చపాతీ పిండిని కలుపుకొని చూడండి, చపాతీ పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, మీగడంతా కూడా పిండిలోనే కలిసిపోయింది. ఈ విధంగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. I hope మీకు ఈ టిప్స్ అని నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్ అని నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video. Thank you.